హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చేపల పులుసు చేసుకుందాము. ముందుగా చేప ముక్కలు ఉప్పేసి బాగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకొని ఉంచాలి. తర్వాత అందులో ఉప్పు కారం వేసి మసాలా ఆయిల్ వేసి బాగా చేప ముక్కలకు అద్దేటట్టు బాగా గ్రానిష్ చేయాలి. బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు టమాటాను ఉల్లిపాయ ముక్కలు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టిన మసాలా పేస్టు టమాటా పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసుకొని పక్కన పెట్టాలి. చింతపండు పులుపు కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణీ పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలి. పులుసుకు సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దానిలో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటే టేస్ట్గా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది పులుసు. అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టి ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని బాగా కలపాలి. అవి వేగిన తర్వాత దోరగా ఏగుతాయి కదా, వేగిన తర్వాత కలర్ వస్తాయి, గోల్డ్ కలరు వచ్చే వరకు బాగా వేపి వేగనిచ్చిన తర్వాత టమాటా పేస్ట్ ఉంటుంది కదా, టమాటా పేస్ట్ వేసుకోవాలి. ముందుగా చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. కలిపి దానిలో కారం ఉప్పు సరిపడినంత వేసి కొద్దిగా మసాలా కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేలాగా బాగా వేగనిచ్చి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి వాటర్ మరగనిచ్చాక అప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. చింతపండు పులుసు ముందుగా చేసి ఉంచుకున్నాం కదా, అది వేసి బాగా కలపాలి. కలిపి కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవాలి. మళ్ళీని వేసి మూత పెట్టేయడమే. కొద్దిగా మరగనిచ్చిన తర్వాత ముక్కలు వేసుకోవాలి.
ముందుగా మూత పెట్టాలి. ఈ మసాలా కలిపిన ముక్కలు ఉన్నాయి కదా ఆ బౌల్లోని, అవి తీసుకొని ఆ మరిగే పులుసులోని వేసుకోవాలి. ఒక్కొక్కటి చొప్పున వేసుకుంటే ఇరగకుండా ఉంటాయి. వేసుకున్న తలకాయ ఉంది కదా, తలకాయ ఒక సైడ్కే ఉండిపోతుంది. అది మళ్ళీ వేరే సైడ్కి తిప్పాలి. తిప్పితే అటు ఇటు కూడా బాగా ఉడుకుతుంది చేప తలకాయ. మనం గట్టితో కాకుండా దాకతోని మసుగు క్లాత్ పట్టుకొని దాకని కలుపుకుంటే బాగా పులుసు అంతా బాగా కలుస్తుంది, ముక్కలకి అన్నీ కలుస్తాయి. కరెక్ట్గా సరిపోయింది చూడండి పులుసు. చింతపండు పులుపు అలా సరిపడగా వేసుకోవాలి. బాగా మరగనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకోవచ్చు, అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. గుమగుమలాడే చేపల పులుసు.